వేదిక పైన కూర్చున్న పెద్దలకి, ఎదురుగా కూర్చున్నటువంటి పెద్దలందరికీ ఫౌండేషన్ తరపున స్వాగతం, నమస్కారం. సభ ప్రారంభానికి ముందు దేవా రాసిన ప్రవాస భారతీయుడు అనే పాట నేను ఆరంభించిన ఆ పాట చాలా బాగుందని, చాలా చక్కని ట్యూన్లో చేసినారని దేవాన్ని నేను ముందుగా అభినందిస్తున్నాను. ప్రవాస భారతీయులారా అనే మాట కన్నా సీమాంతర భారతీయులారా అనడం నాకు చాలా ఇష్టం. దేవకి భారత మాత అనుకుంటే, యశోద విదేశీ మాత అనుకుంటే, మీరు దేవకి అనే భారత మాత గుండెల్లోంచి యశోద అనేటువంటి విదేశీ మాత గుండెల్లోకి వెళ్ళి ఇక్కడ అక్కడ మన పేరు నిలుపుతున్న మీ అందరికీ నేను హృదయపూర్తిగా మీకు నేను అభినందన తెలియజేస్తున్నాను. ఇప్పుడు శైలేంద్ర కుమార్ రాసిన పాటలు చిన్నగా మారిస్తే, తేరే జూతా హై జాపానీ మేరా కాదు, తేరే జూతా హై జాపానీ పంటం హై ఇంగ్లీష్ దాని, ఫిర్ భీ ఆప్కా దిల్ హై హిందుస్థాన్. ప్రణామం. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం పైన రవి కృంకని క్రూర నిరంకుశ ఆంగ్లేయ పాలకుల పైన ఒక పిడుగుల అడుగుపెట్టిన గాంధీజీ ఈ రోజు అడుగుపెట్టిన ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఎంతో ముదావంగా ఉంది. ముఖ్యంగా ప్రెసిడెంట్ దేవేంద్రారెడ్డి, నేను దేవా దేవన్ అని అంటాను, ఆయన నన్ను బాపు అంటాడు. ఆయనకు ఈ సందర్భంగా ప్రత్యేకంగా నేను అభినందన తెలియజేస్తూ, మహాత్మా గాంధీ అడుగుపెట్టిన రోజు కాబట్టి వందే మాతరం గాంధీ ఓంకారం, ఓ బాపు నీవే రావాలి, నీ సాయం మళ్ళీ కావాలి, జరిగే దుర్మార్గం ఆపాలి, నీవే ఓ మార్గం చూపాలి, వందే మాతరం గాంధీ ఓంకారం. కళ్ళ జోడుతో చేతి కర్రతో కదిలే ఓ సత్యాగ్రహం, వెండి కొండల శిరసు పండిన యువకుల మించిన సాహసం, పక్క పలచని బాపు గుండెలో ఆసేతు హిమాచలం, ఉక్కు నరాల్లో ఉప్పొంగే స్వాతంత్ర్య రక్త గంగాజలం, సత్య మార్గమున మడమ తిప్పని స్వరాజ్య దీక్షామానసం, అతడంటే గడగడ వణికింది ఆంగ్లేయుల సింహాసనం. వందే మాతరం. చాకు పిస్టల్ కొడవలి గొడ్డలి ఎందుకు హింసా సాయుధం? ఆవేశం కోపం ద్వేషం కాదు, చిరునవ్వే మనాయుధం. సాటి మనిషిపై, సాటి మనిషిపై ప్రేమేగా. మీరందరికీ మన భారతీయుల పట్ల, మీరు పుట్టిన జన్మభూమి పట్ల ప్రేమనే కదా ఇంత కార్యక్రమం చేస్తాం. సాటి మనిషిపై ప్రేమేగా మన మాతృభూమికి గౌరవం. మానవతే మనకెన్నడు చెరగని అందమైన గాంధీజం. భయం చెందని, భయం చెందని, నెత్తురు చిందని గాంధీ మహోద్యమ జ్వాలలు గాలి తరంగాలై వీచినవి దేశంలో నలుమూలలు. వందే మాతరం, గాంధీ శంఖారావం. ఈ గేయం కేవలం ఈ రోజు కోసమే కాదు, గత కొన్ని సంవత్సరాలుగా గాంధీ ఎడల యూట్యూబ్లలో చాలా భరించలేనటువంటి, బరువైనటువంటి, హృదయానికి గాయం కలిగేటువంటి ప్రచారం జరుగుతున్న సందర్భంలో, ఈ కాలంలో నేను గాంధీ మహాత్ముని యొక్క గొప్పతనాన్ని ప్రత్యేకంగా ఆయన గురించి కానీ నెహ్రూ గురించి కానీ తక్కువ మాటలు మాట్లాడే వాళ్లకు ఈ పాటను ఒక ప్రబోధ గీతంగా ఈ వేదికను నేను ఉపయోగించుకున్నానని మీకు సవినయంగా మనవి చేస్తున్నాను. కొమురం భీముడో, కొమురం భీముడో, కొర్రాసు నగడోలే మండాలి కొడుకో. కొమురం భీముడో, కొమురం భీముడో, కొమురం భీముడో, రగరాగా సూర్యుడై రగలాలి కొడుకో, రగలాలి కొడుకో. కాల్ముక్త వాంచేనని వంగితోగాల కారణవి తల్లికి పుట్టానట్టేరో, పుట్టానట్టేరో. జులుము గద్దకు జులుం, దొరతనం, జమీందారితనం, అహంకారితనం, జులుము గద్దకు తలను వంచి తోగాల. తుడుము తల్లి పేగున పెరగానట్టేరో, పెరగానట్టేరో. చర్మములిచే దెబ్బకు అప్పంటోగాల, చిలికే రక్తము చూసి చెదిరి తోగాల. ఉగులేసి కన్నీరు ఒలికే తోగాల, భూతల్లి చనుబాలు తాగానట్టేరో. ఇది తెలంగాణ బిడ్డల యొక్క ఆత్మ ప్రదర్శన, ఇది ఆత్మ దీక్ష. అందుకే బుగులేసి కన్నీరు ఒలికి తోగాల, భూతల్లి చనుబాలు తాగానట్టేరో, కాలువై పారే నీ గుండె నెత్తూరు, నేలమ్మ నుదుట బొట్టయ్యింది చూడు, అమ్మ కాళ్లకు పారాణయ్యింది చూడు, తల్లి పెదవుల నవ్వై మెరిసింది చూడు, కొమురం భీముడో కొమురం భీముడో పుడమి తల్లికి జనమా అరణమిస్తివిరో. మీరందరూ కూడా మిమ్మల్ని కన్నా ఈ పుడమ తల్లికి జనమా అరణమిస్తే చాలు. Thank you very much. ఈ యొక్క అవకాశాన్ని నాకు కలగజేసిన నా పుత్ర తుల్యుడు బిడ్డలాంటి దేవేంద్రకి నేను అభినందనలు.